కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold 9477894778.
నమస్తే, Kiran TV Life ప్రేక్షకులకి స్వాగతం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, kalabhairava ashtami వస్తోంది, అనగా అష్టమి అని కూడా చెప్పారు. కానీ ఈ ప్రపంచాన్ని పాలించేది ముందుగా అనంటే కనుక కాలభైరవుడు అని అంటారు. అత్యంత పవర్ఫుల్ గాడ్ అంటే కూడా కాలభైరవుడు అని అంటారు.
కాలభైరవుడు
కానీ గత కొన్ని ఏళ్లుగా అంతగా వినిపించట్లేదు, లేదు.
ప్రాచుర్యం లేదు,
కానీ చాలా అసలు ఎలాంటి కష్టాన్నైనా నిమిషాల్లో పోతుంది అని అనేసి పవర్ ఉంది అని అంటే కాలభైరవుడికి అని అంటారు.
పోగొట్టేటువంటి
అసలు కాలభైరవుడి గురించి ఒక చిన్న ఇంట్రొడక్షన్ ఇచ్చి ఎలాంటి విధి విధానాలు ఆచరిస్తే కనుక వాళ్లకు ఉండే సమస్యల నుంచి బయటపడతారు, ఎవరు ఆచరించాలి అనే పూర్తి వివరాలు ఇవ్వండి గురుగారు.
కాలభైరవం అంటేనే కాలం అంటే సమయం. ప్రపంచం మొత్తం ఏదైనా సూచించేది ఏదైనా ఉందంటే కాలమే. అది వర్షాకాలం కావచ్చు, ఎండాకాలం కావచ్చు, వేసవికాలం కావచ్చు, ఏదైనా కావచ్చు. కాలాలతో పాటు సమయం, సమయాన్ని కూడా కాలం అని పిలుస్తాం కదా మనం. కాలానికి అధిపతే కాలభైరవం. అంటే మనం వేసే ప్రతి అడుగు కూడాను ఆయన ఆధీనంలో ఉందనే చెప్పాలి. కాలం మొత్తానికి కూడా అధిపతి. అందుకనే కాలరూపాయ విద్మహే కాలాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్ అంటాం. కాలరూపం, సమయానికి రూపం ఆయనే. కాలాతీతుడు, దానికి అతీతమైనటువంటి శక్తి కూడా ఆయనే. ఎవరు అంటే కాలభైరవుడు.
కాలభైరవుడు
నిజంగా కాలభైరవుడు చాలా తొందరగా అనుగ్రహిస్తాడు. చాలా దీన్ని కూడా వామాచార దక్షిణాచార స్థితిలో ఉన్నాయి వీటికి కూడా, కాలభైరవానికి కూడా అండ్ చాలా అమ్మ మనకు ఉండేటువంటి దేవతలు లక్ష్మీదేవి కూడా వామాచార దక్షిణాచార సిద్ధ పద్ధతులు ఉన్నాయి తప్పనిసరిగా.
ప్రతి దేవుడికి అలా ఉంటుందంటారా గురుగారు?
అంటే సాత్వికంగా మనకి అలవాటు చేశారు చాలామంది, కానీ వాటిల్లో అంతర్లీనంగా లోపల రహస్యంగా ఉండేటువంటి వామాచార పద్ధతులు కూడా ఉన్నాయి. నిజంగా వాటిని మనము అనుసరించడం ద్వారా ఎక్కువగా కష్టాలు పడతారు, సరైనటువంటి మార్గం తెలియక అనేటువంటి దాంతో దానికి ఒక గొప్ప రహస్యంగా ఉంచేసి
అంటే మెంటల్గా డిస్టర్బ్ అవుతారు అనేది నేను చాలా విన్నాను గురుగారు.
చాలా దేనికంటే ఇప్పుడు చూడండి మీరు నిజంగా కొంతమంది అమ్మవారి మంత్రాలు ఉంటాయి, అవి చేసేటువంటి వాళ్ళు కొంతమంది నిశ్చలంగా ఉంటారు.
ఇది
అంటే వాటిని తట్టుకోగలిగినటువంటి క్యాపబిలిటీ వాడి జాతకం ద్వారా ప్లస్ వాడు చేసేటువంటి విధానం ద్వారా ఉంటుంది. అలాగే వీటిలన్నింటినీ కంట్రోల్ చేయటానికి ఓ మాట చెప్పాలి అంటే కాలభైరవుడు సహాయం అనేది చాలా అవసరం. కాబట్టి ఈ కొంతమంది ఏం చేస్తుంటారంటే స్థితప్రజ్ఞత ఉండదు వాళ్ళకి. అంటే స్థితప్రజ్ఞత కూడా కాదు దాన్ని, ఎలా అంటే మెంటల్గా డిస్టర్బ్ అయిపోయి ఉంటారు బాగా.
ఇలా చూడటం, అంటే వాళ్ళ చూపులు, వాళ్ళ మాటలు ఎంతసేపటికి ఏదో అంటే ఈ ప్రపంచానికి సంబంధం లేకుండా వేరే స్థాయిలో ఉంటుంటారు.
ధ్యానంలో ఉంటారు.
నిజంగా అంటే వాళ్ళకి ముక్తి మార్గం దొరుకుతుంది, కానీ వాళ్ళ వల్ల కొంతమంది వాళ్ళతో రిలేషన్ ఉండేటువంటి వ్యక్తులు కొంతమంది డిస్టర్బ్ అయ్యేటువంటి అవకాశాలు కూడా కలుగుతూ ఉంటాయి
వాళ్ళతో ఉండే వాళ్ళకు కూడా ప్రభావం ఉంటుంది
తప్పనిసరిగా. అంతే కదా. ఇప్పుడు సవ్యంగా మామూలుగా నార్మల్గా ఉండేటువంటి ఒక వ్యక్తి తీవ్ర స్థాయిలోకి వెళ్ళిపోయి ఇహ ప్రపంచానికి ఏం సంబంధం లేకుండా ఉన్నాడు అంటే భార్య బాధపడుతుందా లేదా, పిల్లలు బాధపడతారా లేదా, తల్లిదండ్రులు బాధపడతారా లేదా?
అవును, తల్లిదండ్రులు బాధపడతారు, పిల్లలు బాధ.
అందుకని మనకి చూడండి, సన్యాసం తీసుకునేటప్పుడు కూడా తల్లిదండ్రుల అనుగ్రహం తప్పనిసరిగా, వాళ్ళ ఆజ్ఞ తప్పనిసరిగా ఉండాలి, వాళ్ళ అనుజ్ఞ ఉండాలి తప్పనిసరిగా. వాళ్ళు ఓ సరే నువ్వు తీసుకో అంటేనే చేయాలి. అందుకని శంకరాచార్య స్వామి వారు కూడా ఆయన నర్మదా నదిలో దిగిన తర్వాత ఒక మొసలి పట్టుకుంటుంది ఆయన్ని. పట్టుకున్న తర్వాత పైన తల్లి ఉంటుంది. కొడుకు అడుగుతూ ఉంటాడు మొదటి శంకరాచార్య స్వామి వారు, నేను సన్యాసం తీసుకుంటానంటే వద్దురా నాయన వద్దురా నాయన తల్లి చెబుతూ ఉంటుంది కమలాంబ. చెప్పినప్పుడు ఈ శంకరాచార్య స్వామి వారు తల్లిని ఒప్పించాలని ఏం చేస్తారు అంటే, నర్మదా నదిలో దిగిన తర్వాత మొసలి పట్టుకుంటుంది. అమ్మా నేను సన్యాసం తీసుకుంటాను అన్నప్పుడల్లా మొసలి వదులుతోంది, లేకపోతే పట్టుకుంటోంది అంటే తల్లి తప్పనిసరి సరే నాయన తీసుకుంది రా అని చెప్తూ ఉంది.
సరే
అంటే తల్లి అనుజ్ఞ కూడా తప్పనిసరి కావాలి అనేది దానికి శాస్త్రం. అలానే ఇలాంటి స్థితిలో ఉంటే ఇంట్లో ఉండే కుటుంబీకులంతా కూడా బాధపడుతూ ఉంటారు కదా. నిజంగా భక్తి అవసరం. నిజంగా ఈ కలియుగంలో మనకి ఎంతవరకు ఏది అవసరమో అంతవరకు తీసుకోవాలి అనేది నేను నిజంగా చెప్తానమ్మా. భార్యాబిడ్డల్ని వదిలేసి నువ్వు మనం వేరే మొత్తం ముక్తి మార్గంలో ఉంటాము అంటే నిజంగానే భార్య పూర్వకాలంలో భర్త ఏ మార్గంలో వెళ్తే భార్య కూడా అదే మార్గంలో వెళ్తుంది. భర్తకు మాత్రం సినిమా, భార్యకి సినిమాలు చూడాలనిపించి భర్త మాత్రం వేరే మార్గంలో పోతానంటే కాదు. భర్త ఏమో మామూలుగా నార్మల్గా ఉండి భార్య మొత్తం నేను భక్తి మార్గంలోనే పోతాను, నిన్ను పట్టించుకొని కుటుంబాన్ని పట్టించుకొని మొత్తం దేవుడి దగ్గర కూర్చుంటాను అంటాం కూడా కరెక్ట్ కాదు. అలాంటి స్థితిలో నిజంగానే వాళ్ళకి ఏం కావాలో ఇచ్చినటువంటి యుగాలు వేరు, తరాలు వేరు. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏవి కూడా అవి సంభవించేటువంటి అవకాశం తక్కువ. నిజంగా దేవత అనుగ్రహం అంటే ఏంటి, మనకి మనం పడేటువంటి కష్టానికి గుర్తింపు తీసుకొచ్చేటువంటి శక్తులే ఇప్పుడున్నటువంటి మనకు అనుభవిస్తున్నటువంటి అమ్మవారి అనుగ్రహం చెప్తాం. పూర్వకాలంలో ఏంటి, వంట కావాలి, 100 మంది వచ్చారు భోజనం కావాలంటే 100 మందికి భోజనం వచ్చేది లక్ష్మీదేవి అనుగ్రహం చేత, వండకుండానే. అవునా? ఇప్పుడేమిటి, ఇప్పుడు అలా వస్తుందా?
వస్తుంది స్విగ్గీ జొమాటోలో.
అది కూడా డబ్బు ఖర్చు పెట్టాల్సిందే కదా.
ఖర్చు పెట్టాలి.
పూర్వకాలంలో వాళ్ళ దగ్గర డబ్బులు లేకపోయినా, ఏమీ లేకపోయినా, ఉండేటువంటి శక్తి లేకపోయినా తప్పనిసరిగా వాళ్ళకి కావాల్సినటువంటి తినుబండారాలు ఉండేవి, ఉండట్లేదు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు అంత పేషెన్స్ ఉండట్లేదు, Sorry to say this.
so కాబట్టి తప్పనిసరిగా ఆ భక్తి మార్గంలో అతిగా పోవడం ద్వారా ఎక్కువగా ఈ వామాచారంలో చేసేటువంటి వాళ్ళలో ఈ తీవ్ర స్థాయి ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు చూడండి, వాళ్ళు ఎక్కడ కూర్చున్నా కూడా దీని గురించే డిస్కషన్. అంటే డిస్కషన్ అనేది అవసరం. స్పర్ధయా లభతే విద్య అని చెప్పి శాస్త్రం చెబుతుంది. ఎక్కడైతే స్పర్ధ జరుగుతూ ఉంటుందో దాని గురించి విద్య లభిస్తూ ఉంటుంది. కానీ వాడికి అవతల వ్యక్తికి అవసరమా లేదా, వాడికి తెలుసా లేదా అనేటువంటి మన ఆలోచన కూడా చేయకుండా మన మీద ఉండే మనలో ఉండేటువంటి ఆలోచన మొత్తం ఎదురు వ్యక్తి మీద రుద్దుతా ఉంటే కరెక్ట్ కాదు కదా.
అవును,
ఇప్పుడు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ వచ్చాడమ్మా, వాడి దగ్గరికి పోయి జపం ఇలా చేయాలి, నేను ఇలా చేశాను, ఇలా వచ్చిందంటే వాడు వింటాడా?
అవును.
అదే ఇంకో కంపెనీ గురించి చెప్పండి, వాడు వింటాడు. వాడికి ఏం కావాలో అది మాట్లాడాలి. అంతేగాని మనకు వచ్చింది కదా, మనకి తెలిసింది కదా అని చెప్పి కనపడ్డ ప్రతి వ్యక్తి మీద రుద్దేస్తాము అంటే అది కరెక్ట్ కాదు. అది ఎంతలో ఉండాలి? అది ఒక మితంలో ఉండాలి. ఆ మితంలో ఉంచేటువంటి శక్తి కూడా కాలభైరవుడే. అందుకని మనం ప్రత్యంగిర హోమం చేసేటప్పుడు ముందు లక్ష్మీ గణపతి హోమం తర్వాత కాలభైరవ హోమం చేసిన తర్వాతనే ప్రత్యంగిర కానివ్వండి, ధూమావతి కానివ్వండి, చిన్నమస్తా కానివ్వండి, రాజశ్యామల కానివ్వండి, వారాహి కానివ్వండి, ఇలాంటి శక్తి దేవతలు ఏవి చేసినా కాలభైరవుడికి తప్పనిసరిగా మనం హోమం చేసిన తర్వాతనే చేస్తాం. ఎందుకు అంటే అమ్మవారి ఉపాసన తీసుకోవాలంటే కాలభైరవుడి దగ్గర గేట్ పాస్ తీసుకోవాల్సిందే.
ఆయన అనుజ్ఞ తీసుకోవాల్సి.
తీసుకుంటే వీడి ఆలోచన విధానాన్ని ఒక కంట్రోల్లో ఉంచుతాడు. అలాగే ఏం కావాలో త్వరితగతినిస్తూ ఉంటాడు. చాలా తొందరగా అమ్మ. నిజంగా కాలభైరవ అష్టకం చదవండి, మిగిలిన అష్టకాలు ఇవన్నీ తీసి పక్కన పెడదాం. kalabhairava ashtakam చదువుతుంటే మనకి తెలియకుండా ఒక పాట రూపంలో సంగీతం, అంటే ఏమీ రాని వాడు కూడా ఒక సంగీత విద్వాంసుడు అయిపోతాడు. కాలభైరవ అష్టకంలో ఉండేటువంటి ఒక మహత్తది నిజంగా.
అవును.
దాంట్లో ఉండే అక్షరాలు కూడా మనలో ఉండేటువంటి, అంటే కాలభైరవుడు ఉండేటువంటి లక్షణం ఏంటంటే మన బాధ్యతను గుర్తు చేసేటువంటి వాడు. ముఖ్యంగా ఒక మాట చెప్పాలంటే ఈ పని చేయాలి, ఈ సమయంలో ఈ పని చేయాలి అంటే ఇందాక చెప్పాను కదా, కాలాతీత స్వరూపుడు, కాలస్వరూపుడు అని నేర్పిస్తాడు.
సో ఒక డిసిప్లిన్ అనేది నేర్పిస్తారు మనకి.
అందుకనే నిజంగా అంటే ఇది పెద్దవాళ్ళే కాదు, పిల్లలకు కూడా పనికొస్తుంది. నాకు తెలిసిన ఒక వ్యక్తి పెళ్ళయి దాదాపు 28 సంవత్సరాల వరకు సంతానం లేదు. కాలభైరవ ఉపాసన చేశాడు, తీవ్రంగా చేశాడు. చక్కగా ఇద్దరు ట్విన్స్ పుట్టారు వాడికి, ఇద్దరు అబ్బాయిలే. ఒకడికి నిజంగా అంటే దాని గురించి సిగ్గుపడాల్సిన అవసరం కూడా లేదు. ఒకడికి కాలపురుషుని పెట్టాడు, ఇంకొకటికి భైరవుడని పెట్టాడు పేరు. చాలామంది ఏదో ఎక్కిరించారు, ఏంట్రా భైరవుడు ఏంద్రా కుక్క రాదురా అని. భైరవుణ్ణి చేసిన తర్వాత నాకు ఈ సంతానం కలిగింది, భైరవ ప్రసాదం కాబట్టి ఆయన పేరే పెట్టుకుంటాను, ఎవరేమనుకున్నా నాకు సంబంధం లేదని పెట్టాడు.
దేవుడు కదా.
కాలపురుష అని ఒక అబ్బాయికి పెట్టాడు, ఒక అబ్బాయికి ఏమో భైరవుడని పెట్టాడు.
భైరవ.
అంటే భైరవుడి అనుగ్రహం 28 సంవత్సరాల తర్వాత ఇక వాళ్ళకి సంతానం కలగదు అనుకునేటువంటి స్థాయిలో వాళ్ళకి సంతానం కలిగింది. అలాగే నిజంగా కాలభైరవ ఆరాధన చేయటం అనేది అదృష్టంగా భావించాలని చెప్తా.
ఈ ఉపాసన తీవ్ర స్థాయిలో ఉంటుంది కదా గురువుగారు, అది అన్ని చోట్ల మనకి కనిపించదు.
అవును,
అది ఉపాసించే వాళ్ళు కూడా చాలా తక్కువగా ఉంటారు.
చాలా తక్కువ
అంటే మీలాంటి అమ్మవారు శక్తి అమ్మవార్లను చేసే వాళ్ళు కొంచెం చెప్తారేమో కానీ ప్రత్యేకంగా కాలభైరవుడు గురించి అని అంటే కనుక అది కష్టమేమో.
లేదమ్మా. కాలభైరవుడు ప్రత్యేకంగా చేస్తాం తప్పనిసరిగా. ఆయనకి నిజంగా అంటే చెప్తున్నా కదా, ఆయన చేసేటప్పుడు కూడా మాకు తెలియని ఒక ధైర్యం వచ్చేస్తుంటుంది నిజంగా. అంటే నేను కాలభైరవ ఉపాసన ప్రారంభించేటప్పుడు, ఇప్పుడు అమ్మవారి ఉపాసన ప్రారంభించేటప్పుడు వాతావరణం ఒకలాగా ఉంటుంది, కాలభైరవ ఉపాసన చేసేటప్పుడు ఒకలాగా ఉంటుంది మనకి. అమ్మవారి ఉపాసన ప్రత్యేకంగా ఇట్లాంటి శక్తి దేవతలు ఏవైతే ఉంటాయో ఉపాసన చేసేటప్పుడు ఎలా ఉంటుంది అంటే మనకి నడి ఎండాకాలంలో కూడా మేఘాలు వర్షిస్తున్నట్టుగా, ఉరుముతున్నట్టుగా, తర్వాత పిడుగులు పడుతున్నటువంటి శబ్దం, అంటే ప్రారంభించిన ఒక 10-15 రోజుల వరకు ఈ రకమైనటువంటి శబ్దాలు వింటూ ఉంటాం మనం.
చాలా అంటే మీ దగ్గరికి వస్తే ఆ ఉపాసన అనేది నేర్చుకోవచ్చు అంటారా?
అంటే వీడు తప్పనిసరిగా, నిజంగా తప్పనిసరి కాలభైరవ ఉపాసన అనేది చాలా విశేషమైనటువంటిది.
మీలాంటి వాళ్ళ దగ్గరికి ఎవరి దగ్గరికి వచ్చినా అంటే ఎవరికంటే వాళ్ళకి ఇవ్వరు కదా, మీరు కూడా వాళ్ళ జాతకం చూసే అది.
వాళ్ళ జాతకం, వాళ్ళు అర్హులా కాదా, ముఖ్యంగా మనకి పాత్ర ఎరిగి దానం చేయమని చెప్పి శాస్త్రం చెబుతుంది కదా. ఎవరికి ఇవ్వాలో వాళ్ళకి ఇస్తే బాగుంటుంది, కానీ కనబడ్డ ప్రతి ఒక్కళ్ళలాగా ఒకళ్ళకి ప్రసాదంలాగా పంచుకుంటూ పోతే దానికి ఉండే విలువ ఉండదు.
అవును.
ప్లస్ దాని ద్వారా వచ్చేటువంటి నెగిటివ్ ఎనర్జీ ఏదైనా ఉంటే అది కూడా ఆ పాపం కూడా మనకే వస్తుంది. అందుకనే చూడండి, గురువుని ఎంచుకోవడం ఒక పెద్ద సమస్య, అలానే గురువు శిష్యుని ఎంచుకోవడం అనేది ఇంకా పెద్ద సమస్య. గురువు చేస్తే మనకి ఇచ్చేటువంటి అర్హత కలుగుతుంది, ఒకటి ఉన్నతమైనటువంటి గురువు కావాలి. అలాగే ఒక శిష్యుడికి ఒక మంత్రాన్ని ఉపదేశిస్తే వాడు చెయ్యకపోతే ఆ పాపం కూడా గురువుకే వస్తుంది.
ఆహా.
అందుకనే తప్పనిసరిగా వాళ్ళు చేయగలుగుతారు, చేస్తారు, చేసేటువంటి శక్తి ఉంది వీళ్ళ దగ్గర అనేటువంటి నమ్మకం వచ్చినప్పుడే. ఇప్పుడంటే ఓకే, కొంత పరిచయంతో ఏదో మనం ఏర్పాటు చేస్తున్నాం. మా పూర్వకాలంలో ఏంటి, గురు శుశ్రూష చేస్తేనే మంత్రోపదేశం,
అవును అవును.
లేకపోతే ఎందుకు ఉపదేశిస్తారు? ఇప్పుడు భారతంలో రామాయణంలో వాడినటువంటి అస్త్రాల ఉపదేశం కూడాను ఎంతో గురు శుశ్రూష చేసి, ఇప్పుడు రాముడు బాల్యంలో ధనుర్విద్య నేర్చుకున్నాడని చెప్తాం, ఎన్ని సంవత్సరాలు నేర్చుకుంటే వచ్చింది దానికి ధనుర్విద్య. అలానే ఇప్పుడు భారతంలో కూడా అంతే కదా, అర్జునుడు, ఏకలవ్యుడు, ఇవన్నీ కూడా ఎన్నో ఎన్నో సంవత్సరాలు తపస్సు చేసి గురువులకి శుశ్రూష చేసి, ఓ మాట చెప్పాలంటే ఇప్పుడు తగ్గిపోయింది కానీ మొన్నటి వరకు బావులు ఉండేటువంటి రోజుల వరకు కూడాను గురువుగారి స్నానం చేయడానికి బావితో నీళ్లు తోడాల్సిందే గ్యారంటీగా.
ప్రతి ఒక్కటి చాలా భక్తి శ్రద్ధలతో దేవుడికి ఎలా చేస్తామో అలా చేస్తారు గురువు అంటే.
ఆయనకి కాళ్ళు పిసకాలి తప్పనిసరిగా, ఆయన కాళ్ళు నొక్కుతూ ఉంటాం. ఇంట్లో గురువుగారి భార్య ఊరెళ్ళిపోతే ఆయనకు వంట చేసి పెట్టేటువంటి వాళ్ళు శిష్యులే. అందుకనే శంకరాచార్య స్వామి వారు అంతకుముందు కూడా మనం చెప్పుకున్నాం, మనం ఆయన ఆది శంకరాచార్య స్వామి వారి దగ్గర ఒక శిష్యుడు ఉండేవాడు. ఆయన శిష్యరకం ఎలా చేస్తాడు అంటే ఆయన స్వామివారి వస్త్రాలు ఉతికేవాడు. వస్త్రాలు ఉతికి ఆ నీళ్ళని ఇట్లా పిండి తాగేసేవాట. తాగితే ఉప్పగా ఉంటే దాంట్లో ఇంకా మురుకున్నట్టు, తీయగా ఉంటే మురికి మొత్తం పోయినట్టు లెక్క.
ఓహో,
ఆయనే పద్మపాదుడు అంటారు. ఆయన ఆది శంకరాచార్య స్వామి వారి దగ్గర శిష్యరకం చేసిన వాళ్ళలో వృద్ధుడు ఆయన, చాలా పెద్ద ఆయన.
పద్మపాదుడు. అంత నిష్ఠతో చేసేవాళ్ళు చాలా అరుదు.
అంటే ఆయన చదువుకునేవాడు కాదు, గురుగారి దగ్గర కూర్చొని మంత్రం చెప్పేవాడు కాదు, గురుగారు చెప్పేవాడు కాదు, ఈయన నేర్చుకునేవాడు కాదు, కేవలం సేవ.
సేవ.
ఇలా అందరూ నలుగురు శిష్యులు ఆయనకి. అందుకనే మనకు 4 పీఠాలు భారతదేశంలో. ఈ నలుగురు శిష్యులు ఒక చోట కూర్చొని గురుగారి దగ్గర ముందు కూర్చొని ఉన్నారు, మిగిలిన ముగ్గురు కూడా హేళన చేస్తూ ఉన్నారు ఆయన్ని, పద్మపాదుణ్ణి. వీడు ఎంతసేపటికి చాకరీ చేయడం తప్పితే గురుగారి దగ్గర చదువుకునే లేదు, మనకేం వేదాలు మొత్తం వచ్చేసినాయి అని చెప్పు పాదపద్మ అంటే ఆయన చెప్పడం మొదలు పెడితే వీళ్ళు ఆశ్చర్యపోయారు.
ఆయన సేవ ద్వారానే ఈయన దగ్గర ఉండేటువంటి శక్తి మొత్తం ఆయనకు వచ్చేసింది పద్మపాదుడికి. అందుకనే మన దక్షిణామూర్తి స్తోత్రంలో కూడా ఒక చిన్న శ్లోకం చెబుతారమ్మా, చిత్రం వటతరోన్మూలే. చిత్రం ఏమిటి అంటే వటతరోన్మూలే వృద్ధా శిష్య గురోర్యువ గురోస్థు మౌన వ్యాఖ్యానం శిష్యాస్తు చిన్న సంశయా. గురువుగారు యువకుడుగా ఉన్నాడు, శిష్యుడు వృద్ధుడుగా ఉన్నాడు. మరి వీళ్ళిద్దరి సంభాషణ ఎలా ఉంది? గురోస్తు మౌన వ్యాఖ్యానం, గురువుగారు మౌనంగా ఆయనతో వ్యాఖ్యానిస్తూ ఉన్నారట. శిష్యాస్తు చిన్న సంశయా, శిష్యుడికి ఉండేటువంటి ప్రతి అనుమానం తీరిపోయిందని చెప్తారు మౌనంలో.
ఎలా మౌనంతో
మౌన వ్యాఖ్య, మౌనంతోనే మాట్లాడుతున్నారు.
వ్యాఖ్యానం మాట్లాడతారు.
అంటే అలాంటి శక్తి ఎట్లా వచ్చింది? గురు సేవ ద్వారా ఆయనకు వచ్చింది.
రైట్.
ఆయన వృద్ధుడు, శిష్యుడు కూడా వృద్ధుడు, చాలా ఏజ్డ్ అనమాట. అందుకనే వృద్ధా శిష్య గురు యువ, గురువు గారు యువకుడుగా ఉన్నాడు, శిష్యుడు మాత్రం వృద్ధుడిగా ఉన్నాడని చెప్తారు.
శిష్యుడు వృద్ధుడిగా ఉన్నాడు. రైట్.
అంటే అంత సేవా తత్పరత కలిగిన తర్వాత మాత్రమే మంత్రాన్ని ఉపదేశించేటువంటి స్థితిలో ఉండేటువంటి రోజుల్లో, ఇవాళ రోజున మా పెదనాన్నగారు నాకు చాలా మంత్రాలు ఉపదేశించారు. లేరు, వారు కాలం చేశారు, గుండెపూడి హరిగారు అని మా పెదనాన్నగారు. ఆయనకి నేనంటే చాలా ఇష్టం కూడా. నిజంగా మాట చెప్పంటే వాళ్ళ పిల్లలు నాకంటే బాగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు, మంత్రాలు ఇవన్నీ బాగా చదువుకున్నారు. నేను అప్పుడప్పుడు చదువుకుంటున్నాను. ఆయనతో పాటు వాళ్ళ పిల్లల్ని పక్కన కూర్చోబెట్టి, నన్ను ఆ పీట మీద కూర్చోబెట్టి ఆయన పక్కన కూర్చొని మంత్రం చదువు నువ్వు చేయరా అనేవారు. అంటే ఇప్పుడు నేను చేస్తున్న కార్యక్రమాలు షష్ఠి పూర్తులు ఇట్లాంటివి ఏవైతే ఉంటే నిజంగా ఆయన పెట్టిన భిక్ష. నాకు మంత్రం ఒక గురువు గారు చెప్పారు, ఆయన తమ్ముడే గుండెపూడి శంకరశాస్త్రి గారు అని చెప్పారు. నాకు కార్యక్రమాలు ఎలా చేయాలి, వాటి విధానం ఏంటి, యాజ్ఞిక విధానం అంటారు దాన్ని. ఆ విధానాన్ని షష్ఠి పూర్తి అంటే ఇలా ఉంటుంది, ఇలా సంకల్పం చెప్పాలి, సంకల్పం చెబితే ఇంత నిదానంగా. ఇప్పుడు మనం చెప్పేటువంటి మన గుళ్ళో చెప్పే సంకల్పం కూడా ఇంకెక్కడ చెప్పరు. మన పెద్ద సంకల్పం చెబుతాం మనం ప్రత్యంగిర హోమాలకు వాటికి కూడా ఈ సంకల్ప విధానం ఇవన్నీ కూడా ఆయన నిదానంగా కూర్చోబెట్టి చెప్పారు.
అవును అవును.
అంటే ఆయనకి నా మీద నమ్మకం కలిగిన తర్వాత దాదాపు 6 ఏళ్ళు 7 ఏళ్ల తర్వాత నాకు కొన్ని మంత్రాలు ఉపదేశించారు ఆయన. ఆ తర్వాత ఇంకా వేరే ఆయన కాలం చేయడం ద్వారా వేరే గురుగారి దగ్గరికి వెళ్ళి వేరే కొన్ని మంత్రాలు తీసుకోవాల్సి వచ్చింది. అంటే అంత ఆయన కూడా పరీక్షించాడు నన్ను తప్పనిసరిగా. కానీ అలా పరీక్ష లేకుండా వాళ్ళు చేస్తారో లేదో తెలియకుండా మన మంత్రం ఇవ్వడం అనేది కూడా కరెక్ట్ కాదు. కాబట్టి తప్పనిసరిగా వాళ్ళని గుర్తెరిగి వాళ్ళకి మంత్రం ఇవ్వడం అనేది మంచిది.
అలాగే.
కాబట్టి కాలభైరవ ఆరాధనలో ముఖ్యంగా మనకి కాలభైరవుడికి పూజ చేస్తే మనం అనుకుంటూ ఉంటాం, కుక్క వస్తే మనం తోలుతూ ఉంటాం.
అవును.
చూడండి, నిజంగా కాలభైరవుడు అనుగ్రహం ఉంటే ఎలాంటి కుక్క అయినా సరే మన దగ్గరకు వచ్చి అక్కడ వచ్చి నిలబడాల్సింది, ఏం చేయదు. అది వీధిది కావచ్చు, లేదా మనం పెంచుకునేది కావచ్చు, మనకు పరిచయం లేనిది కావచ్చు, ఏదైనా సరే తప్పనిసరిగా అక్కడికి వచ్చి ఆగిపోవాల్సింది. అది ఏమిటి అంటే ఆయన అనుగ్రహమే అది. ఇప్పుడు చూడండి, మనకి కాలభైరవుడు ఎంత శక్తివంతమైన దేవుడు అంటే మనకి హిందువులందరికీ ఒక ప్రత్యేకమైనటువంటి ఒక ప్రదేశం ఉంది. ఏంటి అంటే కాశీ.
కాశీనే పరిపాలించేటువంటి వాడు క్షేత్రపాలకుడు ఎవరు
కాలభైరవ.
అంటే ఈశ్వరుడు కూడా రక్షణ కలిగించేటువంటి శక్తి ఎవరికి ఉంది అంటే కాలభైరవుడికి మాత్రమే ఉందని చెబుతాం. కాలభైరవ దర్శనం ప్రయాగే మాధవం దృష్ట్యా సర్వపాప వినాశనం అని చెబుతాం.
ఇవి చాలా తక్కువ గుళ్ళల్లో ఉంటూ ఉంటాయి కదా, మన గుళ్ళో ఉంది.
మన గుళ్ళో ఉందమ్మా.
సో ఏం ప్రత్యేకమైన పూజ ఆచరించాలి అని అంటారు?
మనం అంతమంది కూడా చెప్పుకున్నాం kushmanda deepam అని చెప్పి.
kushmanda deepam చెప్పారు.
నిజంగా అది చాలా వృద్ధి జరిగింది. ఇప్పుడు చాలామంది జనాలు సాయంకాల సమయసరికి గుమ్మడికాయలు తీసుకొచ్చుకుంటున్నారు, కూష్మాండ దీపాలు పెడుతున్నారు.
వస్తున్నారు, పెడుతున్నారు.
మొదట్లో ఒక 5-6 ఉండేవి, ఇప్పుడు దాదాపు 30-40 మంది మొత్తం గుడి మొత్తం గుమ్మడికాయలే సరిపోతున్నాయి మనకి.
అవును, నాకు అక్కడ వచ్చిన వాళ్ళు కూడా చెప్పారు, అసలు ప్రారంభించడం నేను వేరే విధంగా ఆలోచనతో ప్రారంభించాను, కానీ ఇప్పుడు చాలా బాగా జరిగింది.
నిజం మాట చెప్పాలంటే బానిస అయిపోయారు కాలభైరవుడికి, అలవాటైపోయారు
అవును అవును, ఆ రోజు వస్తుంది అంటే మేము గుమ్మడికాయల వేటలోనే ఉంటున్నాము అని అనేసి చెప్పారు.
గ్యారంటీ. ఎందుకంటే అది చేయడం ద్వారా వాళ్ళలో మంచి మార్పు కలుగుతుంది. నిన్న కూడా ఒక ఆవిడ హోమానికి వచ్చారు, మామూలు సుదర్శన హోమానికి వచ్చినప్పుడు ఆవిడ చెబుతున్నారు, మీరు కాలభైరవ ఇది చెప్పినప్పుడు kushmanda deepam ఏదో మామూలుగా సరిపి చెప్పారు కదా, వీడియోలో చెప్పారు కదా, చేద్దామని చెప్పాను ఉద్దేశంతో చేశాము. నిజంగా మాకు వ్యసనంలాగా తయారైపోయింది. వ్యసనం అంటే అది మాకు మంచి జరిగితేనే వ్యసనం అవుతుంది కదా, చెడు జరిగితే వ్యసనం కాదు కదా. నిజంగా మా వారికి ఎన్నో సంవత్సరాల నుంచి రావాల్సినటువంటి, అంటే గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ తీసుకుంటుంటారు ఆయన ఎక్కువగా, రోడ్స్ ఇట్లాంటివి. ఆ డబ్బులు మొత్తం బిల్స్ మొత్తం ఆగిపోయినాయి, మొత్తం రిలీజ్ అయిపోయినాయి, మాకున్న అప్పులు మొత్తం తీరిపోయినాయి, ప్రశాంతంగా ఉన్నాం. ఇప్పుడు దాదాపు ఒక 10 నెలల నుంచి ఆవిడ స్టార్ట్ చేసింది. ఎన్నిసార్లు చేయమంటారంటే మీ ఇష్టం అమ్మా అన్న, నేను ఉన్నంతకాలం నేను చేస్తాను గురుగారు అని చెప్పింది. అంటే అంత అనుగ్రహం
దాని ఏమంటారు, ఆ టేస్ట్ తెలిసిన తర్వాత వదలలేరు.
ఎవ్వరు వదలలేరమ్మా. ఇప్పుడు బాగుంది, బాగుంటే ఇంకేముంది, ఆటోమేటిక్గా దాన్ని అలవాటు పడిపోతూనే ఉంటారు. అలానే ఇవి చేస్తున్నప్పుడు చిన్న చిన్న కష్టాలు వస్తాయి. ఆ చిన్న చిన్న కష్టాలు మనకు భగవంతుడు ఇచ్చినటువంటి పెద్ద అనుగ్రహం ఉంది, ఇవి పెద్ద సమస్య కాదు.
అవును.
కాబట్టి కాలభైరవుడికి kalabhairava ashtami అంటే బహుళ అష్టమి, ప్రతి నెల వచ్చేటువంటి బహుళ అష్టమి రోజున అవకాశం ఉంటే ఉదయం పూట అభిషేకం చేయించుకోవచ్చు, పంచామృతాలతో అభిషేకం చేయించుకోవచ్చు. సాయంకాల సమయంలో వడలు నివేదన తప్పనిసరిగా పెట్టాలి. వడలు, మినప వడలు ఉంటాయి కదా, అవి మనం అందుకనే కాశీకి వెళ్ళొచ్చినటువంటి వాళ్ళు పూజ చేసినప్పుడు కూడా తప్పనిసరిగా ఒక కాలభైరవుని తీసుకొచ్చి గారెలు దండ వేస్తాం మనం.
అవును అవును.
కాబట్టి స్వామివారికి ప్రీతికరమైనటువంటి ఒక ధాన్యం ఏదైనా ఉందంటే మినప ధాన్యం. అది
అయితే గుమ్మడికాయ దీపం పెట్టలేని వాళ్ళు ఇలా గారెలు దండ వేస్తే సరిపోతుంది.
దండ వేసుకోవచ్చు,
స్వయంగా వాళ్ళ చేతులతో చేసి వేయాలా, లేకపోతే కనుక తెచ్చుకోవచ్చు?
తీసుకోవచ్చు, తెచ్చుకోవచ్చు అమ్మ, తెచ్చుకోవచ్చు.
అలాగే గురుగారు.
ఇప్పుడు మనం ఏంటంటే కాలభైరవుని బయట ఓపెన్గానే పెట్టాం, జనాలందరికీ అందుబాటులో ఉండేట్టుగానే పెట్టాం, గర్భాలయం లాగా కాకుండా. కాకపోతే రాబోయే కాలంలో సంపూర్ణ దేవాలయం పూర్తయిన తర్వాత మాత్రం గర్భాలయం లాగా ఉంటుంది.
ఇంకా పెద్దగా అవుతుంది కాబట్టి.
అప్పుడు తప్పనిసరిగా అక్కడే మనం చేసి వేయడం అనేది జరుగుతుంటుంది. అంతవరకు మాత్రం అందరికీ అవకాశం ఉంది. అక్కడనే కాదు, ఇంట్లో కాలభైరవుడు ఫోటో పెట్టుకొనైనా సరే ఈ మినప వడల దండ వేసి 21 కానీ, 27 కానీ, 108 కానీ, లేదా 54 కానీ, లేదా 11 కనీసం నివేదన పెట్టి అవి మనం తినడం ద్వారా తప్పనిసరిగా ప్రసాదంగా స్వీకరించడం, మనతో పాటు ఉన్న వాళ్ళకి ప్రసాదంగా ఇవ్వండి.
ప్రసాదం ఎప్పుడు కూడా మనం ఒక్కరమే తింటే కడుపు నింపుకోవడం కాదు, మనం పుణ్యాన్ని సంపాదించుకోవడం. కాబట్టి పక్క వాళ్ళకు కూడా పుణ్యాన్ని సంపాదించేలా మనం ప్రసాదం ఇస్తున్నామంటే వాళ్ళ పుణ్యంలో భాగం కూడా మనకు వస్తుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ వడలు ప్రసాదం అందరికీ పంచడం అనేది చాలా విశేషమైనటువంటి ప్రక్రియ ఈ కాలభైరవ రోజు, కాలభైరవ అష్టమి రోజున.
అలాగే.
ప్రతి నెల పౌర్ణమి వెళ్ళిన తర్వాత వచ్చేటువంటి 8వ రోజే kalabhairava ashtami.
అలాగే గురుగారు. సో కాలభైరవుడు గురించి పూర్తి డీటెయిల్స్ అందించారు. మరికొన్ని వీడియోస్ చేయడానికి ప్రయత్నిద్దాం, కాలభైరవుడు గురించి అందరికీ తెలిసేలా చేద్దాము.
తప్పనిసరిగా అమ్మ.
నేను ఇంకో కొత్త కాన్సెప్ట్తో వస్తాను. నాకు ఇప్పుడు చాలా వచ్చేసాయి, అవన్నీ పేపర్ రూపంలో క్వశ్చన్స్ రూపంలో తయారు చేసుకుంటాను. మున్ముందు ఇంకా మంచి మంచి వీడియోస్ అందజేయడానికి ప్రయత్నిస్తాను. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.